నమస్తే, welcome to Citizen Force News. గత కొన్ని నెలలుగా దేశవ్యాప్తంగా చిన్న పిల్లల్లో గుండెపోటు కేసులు చాలా నమోదయ్యాయి. ఆ మధ్య ఒక అమ్మాయి నడుస్తున్నప్పుడు గుండెపోటు గురై అక్కడికక్కడే మరణించింది. ఆమెలో ముందుగా ఎటువంటి లక్షణాలు కూడా కనిపించలేదు. అలాగే అకస్మాత్తుగా వచ్చిన గుండె నొప్పి కారణం కూడా తెలియలేదు. పిల్లల్లో గుండెపోటు కేసులు చాలా అరుదు, కానీ అకస్మాత్తుగా గుండె ఆగిపోవడం ఆందోళనకరంగా మారుతుంది. పిల్లల్లో గుండె సమస్యల కారణాలు పెద్దవారిలో కనిపించే గుండె నొప్పి కంటే కొంత భిన్నంగా ఉంటాయి. పిల్లల్లో గుండె జబ్బులకు రెండు అతిపెద్ద కారణాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుత కాలంలో ఆహారంలో పోషకాహార లోపం, కొవ్వు పదార్థాలు వేయించిన ఆహారాలు తీసుకోవడం, జంక్ ఫుడ్ అధికంగా తీసుకోవడం పిల్లల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతున్నాయి. వీటితో పాటు శారీరక శ్రమ లేకపోవడం కూడా ఒక ప్రధాన కారణం. పిల్లలు ఎక్కువ సమయం స్క్రీన్ ముందు గడుపుతారు. ఇది వారి శారీరక శ్రమను తగ్గిస్తుంది, ఊబకాయం పెరుగుతోంది. ఈ పరిస్థితి వారి గుండెను నేరుగా ప్రభావితం చేస్తుంది. ఊబకాయం, అధిక రక్తపోటు, మధుమేహం వంటి సమస్యలు కూడా పిల్లల్లో క్రమంగా పెరుగుతున్నాయి. ఇది తర్వాత గుండె జబ్బులకు దారితీస్తుంది. పిల్లల్లో గుండెపోటు వెనుక అనేక అంశాలు ఉండవచ్చు. వాటిలో కొన్ని పుట్టుకతోనే వస్తాయి, మరికొన్ని జీవన శైలికి సంబంధించినవి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Hypertrophic cardiomyopathy, దీనిలో గుండె కండరాలు అసాధారణంగా మందంగా మారుతుంటాయి. దీనివల్ల గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. గుండె ఆగిపోయే ప్రమాదం కూడా పెరుగుతుంది. ఇది జన్యుపరమైన సమస్య కావచ్చు. ఛానలోపతి, శరీరంలోని సోడియం, పొటాషియం వంటి ఎలక్ట్రోలైట్లను సమతుల్యం చేసే నాళాల్లో ఆటంకాలు క్రమరహిత హృదయ స్పందనకు కారణమవుతాయి. దీనివల్ల గుండె చాలా వేగంగా లేదా చాలా నెమ్మదిగా కొట్టుకుంటుంది. ఇది ప్రాణాంతకం కావచ్చు. ధమనుల్లో అడ్డంకులు, గుండెపోటు అనేది గుండె ధమనుల్లో అడ్డంకులు ఏర్పడడం వల్ల వస్తుంది. పెద్దలలో ఇది సాధారణంగా కొలెస్ట్రాల్ పేరుకుపోవడం వల్ల వస్తుంది. అయితే పిల్లల్లో ఇది ధమనుల అభివృద్ధిలో అసాధారణత వల్ల కావచ్చు. పుట్టుకతో వచ్చే గుండె లోపం, కొంతమంది పిల్లల గుండెలో రంధ్రంతో జన్మిస్తారు లేదా వారి రక్తనాళాలు అసాధారణంగా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. ఇది భవిష్యత్తులో తీవ్రమైన గుండె సమస్యలకు దారితీస్తుంది. ALCAPA syndrome, దీనిలో గుండె ప్రధాన ధమని గుండెపోటు కారణమయ్యే బృహత్ ధమని నుండి కాకుండా పుపుస ధమని నుండి ఏర్పడుతుంటుంది. అంటువ్యాధులు, వాపులు, కొన్ని ఇన్ఫెక్షన్లు, ఆటో ఇమ్యూన్ వ్యాధులు గుండె కండరాల వాపుకు కారణమవుతుంటాయి. దీనిని మయోకార్డిటిస్ అంటారు. ఇది గుండెను బలహీనపరుస్తుంది, తీవ్రమైన పరిణామాల్ని కలిగిస్తుంటుంది. ధమని వాపు, కొంతమంది పిల్లల్లో జన్యుపరమైన కారణాల వల్ల గుండె ధమనుల వాపు ఉండవచ్చు. ఇది రక్త ప్రసరణను ప్రభావితం చేస్తుంది. ఈ సమస్య యువకులు, పిల్లల్లో చాలా అరుదు, కానీ పూర్తిగా తోసిపుచ్చలేమని నిపుణులు చెబుతున్నారు. పిల్లలు, పెద్దల్లో గుండెపోటు కారణాలు భిన్నంగా ఉంటాయి. వారి చికిత్స విధానాలు కూడా భిన్నంగా ఉంటాయి. సాధారణ నివారణ చర్యలు రెండింటికి ఒకటే. ఈ రోజుల్లో పిల్లలు శారీరకంగా చాలా తక్కువగా చురుగ్గా ఉంటారు. వారి ఆహారంలో క్యాలరీలు పెరుగుతున్నాయి. ఇది వారి జీవక్రియను ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది.
అధిక కొవ్వు శరీరానికి చేరినప్పుడు అది క్రమంగా ధమనుల్లో పేరుకుపోవడం ప్రారంభమవుతుంది. రక్త ప్రసరణకు ఆటంకాన్ని కలిగిస్తుంది. ఇది కొలెస్ట్రాల్ పెరుగుదల, అధిక రక్తపోటు, డయాబెటీస్ వంటి వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుంది. జీవక్రియ పరీక్ష ఎప్పుడు చేయించుకోవాలి? పిల్లవాడు అవసరానికి మించి బరువు పెరుగుతున్నా, త్వరగా అలసిపోయినా, క్రీడలు లేదా పరుగు వంటి కార్యకలాపాలపై ఆసక్తి చూపకపోయినా, వేగంగా నడిచేటప్పుడు ఊపిరి ఆడకపోయినా లేదా తరచుగా అనారోగ్యానికి గురైతే గనక వైద్యుణ్ణి సంప్రదించడం చాలా ముఖ్యం. లిపిడ్ ప్రొఫైల్, రక్తపోటు, చక్కెర స్థాయి, ఇతర జీవక్రియ పరీక్షలు చేయించుకోవడం ద్వారా పిల్లవాడు ఎటువంటి తీవ్రమైన పరిస్థితి వైపు వెళ్లడం లేదని నిర్ధారించుకోవచ్చు. పిల్లల ఆహారంలో తాజా పండ్లు, ఆకుపచ్చ కూరగాయలు, ఫైబర్ అధికంగా ఉండే ఆహారం, ప్రోటీన్ల పరిమాణాన్ని పెంచండి. పిల్లలకు జంక్ ఫుడ్, శీతల పానీయాలు, అధిక ఉప్పు మరియు తీపి ఆహార పదార్థాలు ఇవ్వకండి. మార్కెట్ చీజ్, పనీర్, మయోనీస్లు పూర్తిగా నివారించండి. పిల్లలు క్రీడలు ఆడడానికి, పరిగెత్తడానికి, వ్యాయామం చేయడానికి ప్రోత్సహించండి. ప్రతిరోజు కనీసం ఒక గంట శారీరక శ్రమ గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. కుటుంబంలో ఎవరికైనా గుండె సంబంధిత వ్యాధి ఉంటే కనుక పిల్లల్ని ఎప్పటికప్పుడు కార్డియాలజిస్ట్ చేత తనిఖీ చేయించుకోవడం ముఖ్యం. నేటి పోటీ ప్రపంచంలో పిల్లలు ఒత్తిడిలో జీవిస్తున్నారు. ఇది వారి మానసిక, శారీరక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. యోగా, ధ్యానం వంటి కార్యకలాపాల్లో పిల్లల్ని పాల్గొనేలా చేయండి. చదువుల గురించి పిల్లలపై ఒత్తిడి చేయవద్దు. పిల్లవాడు ఆడుకుంటున్నప్పుడు త్వరగా అలసిపోతే, ఛాతీ నొప్పిగా అనిపిస్తే, తరచుగా తల తిరుగుతుంటే, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా అనిపిస్తే లేదా చర్మం నీలం రంగులోకి మారితే వెంటనే వైద్యుని సంప్రదించండి.